నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
వరంగల్ జిల్లాలో నాలుగు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ఎగువ నుండి వరద నీరు ఖానాపురం మండలం అశోక్ నగర్ శివారులోని పాకాల సరస్సులోకి భారీగా చేరడంతో పాకాల సరస్సు మత్తడి పరవళ్లు ఎగిసిపడుతున్నాయి. ముప్పై ఒక్క అడుగులకు చేరిన నీటి మట్టం మత్తడి పరవళ్లు తొక్కుతున్న పాకాల సరస్సు. అశోక్ నగర్ గ్రామ శివారులో ఉన్న కల్వర్టు బ్రిడ్జ్ పైనుంచి భారీగా వరద ప్రవాహం ప్రవహిస్తున్న నీరు. దీంతో కొత్తగూడ నుండి నర్సంపేట అశోక్ నగర్ కు రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఎవరూ అటువైపు వెళ్లకుండా ఖానాపురం మండల పోలీస్ సిబ్బంది గస్తీ కాస్తున్నారు.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.